జానకి రాముల కళ్యాణం ప్రోమో.
అతను మండే
అగ్నిజ్వాల అయితే ఆమె చల్లని గలగలా పారే సెలయేరు. అతని పేరు శ్రీరామచంద్ర నారాయణ వర్మ. వయసు ముప్పై మూడు సంవత్సరాలు. Most eligible bachelor in the city. ఆరు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గట్టే సిక్స్ ప్యాక్ బాడీ, అలాగే కండలు తిరిగిన శరీరంతో సూర్యుడి వంటి కాంతితో ఫుల్ హాట్గా ఉంటాడు. తెలిసిన వాళ్ళందరూ అతనికి పెట్టిన పేరు పని రాక్షసుడు అని. అలాగే అమ్మాయిల కలల రాకుమారుడు కూడా. కానీ అతనికి మాత్రం అమ్మాయిలంటే కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేదు. పేరుకు మాత్రమే కానీ క్యారెక్టర్లో మాత్రం రాక్షసుడికి ఏమీ తీసిపోడు.
శ్రీరాముడు.
అతనికి ఎవరైనా ఎదురొస్తే వాడికి అదే ఆఖరి రోజు అవుతుంది. ఆమె పేరు జానకీదేవి. వయస్సు
ఇరవై మూడు సంవత్సరాలు.
పేరుకు తగ్గట్టే అనుకువ, అమాయకత్వం, అలాగే ఎవరిని నొప్పించని మనస్తత్వం, అలాగే కాస్త భయస్థురాలు కూడా. అతని జీవితంలో చిన్న వయసులో నుంచి పడిన కష్టానికి, ఎదురు దెబ్బలకి, అవమానాలకి అతడు రాక్షసుడిలా మారితే, ఆమె జీవితంలో పడిన కష్టానికి, అవమానాలకు తన రాత ఇంతే అని సర్దుకుపోయింది. అతను అతి చిన్న వయసులోనే కనుమరుగవుతుంది అనుకున్న Narayana Varma group of industries hand over చేసుకుని అతి తక్కువ టైంలోనే సిటీలోనే నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్గా ఎదిగాడు. అలాగే ఎన్నో బిజినెస్లతో పాటు కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తూ ఇప్పుడు కొత్తగా న్యూ మోడల్స్ గన్స్ని అండ్ వెపన్స్ని తయారు చేస్తూ ఈ బిజినెస్లో కూడా అడుగుపెట్టాడు. మన దేశంలో ఆర్మీ న్యూ మోడల్ వెపన్స్ అతి తక్కువ రేటుకి అందిస్తూ ఇతర దేశాల్లో ఎక్కువ రేటుకు అమ్ముతాడు. ఆర్ఎన్ఏ బ్రాండ్ అంటే తెలియని వాళ్ళే ఎవ్వరూ లేరు. ఇక ఆమె విషయానికి వస్తే ఇప్పుడు ఎంబీఏ ఫైనల్ ఇయర్ చదువుతుంది. చదువులో మంచి టాపర్ కాదు, అలా అని చదవదు అని కాదు, యావరేజ్ స్టూడెంట్ అన్నమాట. మొత్తానికి అతని నిప్పు అయితే ఆమె నీరు. ఈ ఇద్దరు విభిన్నమైన మనసు ఉన్న వాళ్ళు మూడు ముళ్ళ బంధంతో
ఒక్కటాయేనా?
ఒకవేళ ఒకటైనా ఇద్దరూ కలిసి ఉంటారా? లేక అతని కోపం భరించలేక ఆమె వదిలేసి వెళ్ళిపోతుందా? లేదా అతనిలోని రాక్షస తత్వాన్ని తీసేసి ఆమె ప్రేమతో రాముడిలా మారుస్తుందా? లేక అతనే ఆమె కోసం అతనిలోని కోపాన్ని తగ్గించుకుంటాడా? ఇద్దరి మదిలో వయసుతో సంబంధం లేకుండా ఒకరిపై ఒకరికి ప్రేమ పుట్టేనా?
వీళ్ళ కలయిక వల్ల జరిగే పరిణామాలు ఏంటో
ముందు ముందు చూద్దాం. మన జానకి రాముల కళ్యాణం స్టోరీ జనవరి ఫస్ట్ రోజు ఫస్ట్ ఎపిసోడ్ మన మధురం ఆడియో స్టోరీలో అప్లోడ్ చేయబోతున్నాను. అన్ని స్టోరీస్ లాగానే ఈ స్టోరీ కూడా ఆదరిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్ మంత్ ముందే ప్రోమో రీఅప్లోడ్ చేశాను.